నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం అండి. నరసింహార్పణ.
గురుగారు, మే నెలలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ నెల వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మే 14 నుంచి గురుగ్రహ సంచారం కూడా జరుగుతుంది. మరి ఈ సంచారం కారణంగా వీళ్ళకి పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా, ఏ విధంగా ఉండబోతుంది?
ఈ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు స్నేహితులకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. తద్వారా స్నేహితుల ఆదరణ పొంది పైకెక్కి ఒక మెట్టు పైకెక్కుతారు. అంటే వీళ్ళు స్నేహానికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ తన యొక్క సోదరుల వాళ్ళకంటే కూడా చుట్టూ ఉన్న స్నేహితులకు బాగా ప్రిఫర్ చేయటం వల్ల ఈ నెలలో వీళ్ళకి కాస్త బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతూ ఉంటాయి, కానీ టెన్షన్ మాత్రం బాగా పుట్టిస్తారు. ఈ గురుడు కూడా 14 నుంచి మారుతున్నాడు కాబట్టి గురుడు కూడా అనుకూలిస్తూ ఉంటాడు. కాకపోతే వారి వారి జాతక చక్రాన్ని అనుసరించి గురుడు ఎవరిని చూస్తున్నాడు లేదా గురుణ్ణి ఎవరు చూస్తున్నారు అది ప్రత్యేకమైన జాతక చక్రం కాబట్టి అటువంటి దోషాలు ఉన్నప్పుడు, అటువంటి దోషాలు ఉన్న వాళ్ళకు మాత్రం, అంటే ఒక చెడు గ్రహాన్ని గనక గురుణ్ణి చూసినా, చెడు గ్రహంతో కూడుకొని గురుడు ఉన్నా, అట్లా గనక ఉంటే ఖచ్చితంగా ఆ చెడు గ్రహ ఫలితం వీళ్ళు కొంత అనుభవించాల్సి వస్తుంది. దానికి కొద్దిగా వీళ్ళు సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళే పరిస్థితి ఈ రాశి వారికి కనపడుతూ ఉంది. కాబట్టి ఆ గురుడు మంచి చేస్తున్నప్పటికీ చుట్టూ ఉన్నటువంటి గ్రహాలు ఏదైనా ఒకటి వీడికి చెడు చేసేది కనపడుతూ ఉంది. దానికి సంబంధించి ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు స్నేహితుడిని నమ్ముతారని మనం చెప్పుకున్నాం కదా, ఖచ్చితంగా స్నేహితుల వల్ల ఆర్థికంగా కొంత బాగుంటారు. వ్యాపారాలు చేసేటువంటి వారైతే స్నేహితులు కూడా కలిసి వీళ్ళతో కావచ్చు, లేదంటే సహాయం చేయటం కావచ్చు.
పార్ట్నర్షిప్
నేనున్నా ఇప్పుడు మనిద్దరం ఉన్నాం, మనిద్దరం ఒక వ్యాపారం చేసుకుంటున్నాము, చేస్తున్నాం అంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, నన్ను పిలిచారు, ఏం కాదు నువ్వు వెళ్ళిపో, మనకంటే నేను చూసుకుంటానులే, ఏముంది ఒక రోజుదే ఉంది, 2 రోజులదే ఉంది, హాయిగా పోయి నీ పని నువ్వు చేసుకుంటావు. ఇలాంటి సహకారాలు, అంటే నీ పని కూడా ఈ స్నేహితుడు ఆ సమయానికి వచ్చి నీకు చేసి పెట్టడం, అలా జరుగుతూ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి ఎట్లా చూసుకున్నా ఈ రాశి వారికి బాగుంటుందనే చెప్పుకోవచ్చు. కాస్త గురుడు ఎట్లా ఉన్నాడు ఏంది అది ఒక్కసారి పర్సనల్గా జాతకాన్ని చూపించుకుంటే బాగుంటుంది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం విషయానికి వస్తే చక్కగా ఉంటుందండి. వీళ్ళని చూసి అసూయ పడేంత బాగుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వారి యొక్క ప్రత్యేకత దాంపత్య విషయంలో ఎట్లా ఉంటుందంటే వీళ్ళని చూసి అసూయ పడుతుంటారు. వీళ్ళు ఎవరికీ తెలియకుండా సినిమాకు వెళ్ళాలన్నా సరే ఎవరో ఒకరు చూస్తాడు. ఈరోజు ఉదాహరణకు 6ంటికి సినిమా, 9ంటికి సినిమా పోతున్నాను అనుకున్నా, 6ంటికి అందరూ, 9ంటికి కాస్త ఎవరి పనులలో వాళ్ళు అన్నం తినడం చేయటం ఇట్లా ఇళ్ళల్లో ఉంటారు అనుకుందాం. కానీ ఎవరో ఒకరికంటే వీళ్ళు సినిమా పోయేది కనపడుతుంది. ఈ అమ్మ 9 అయింది అంటే సినిమా పోతున్నారేమో. మరోజు వెంటనే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరికొకరికి నిన్న ఏ సినిమా పోయినట్టున్నారుగా అన్ను, అలాంటి ప్రభావాలు వీళ్ళ మీద పడుతుంటాయి. అంటే వీళ్ళని చూసి అబ్బా సినిమాకు కూడా పోతున్నారు, మనం పోలేకపోతున్నాము, షాపింగ్కి వెళ్ళారు, కొత్త బట్టలు కొనుక్కున్నారు, ఇలా ప్రతిదీ మనం ఏ చిన్న చెప్పులు కొనుక్కొని చిన్న గుండు సూది కొనుక్కొని వీళ్ళు కొనుక్కుంటున్నారు అని వీళ్ళని చూసి కొనుక్కునేది కూడా ఇద్దరు కలిసిపోయి కొనుక్కుంటున్నారు. మళ్ళీ అమ్మాయికి అమ్మాయి పోయింది, ఆయనకి ఆయన పోయి కొనుక్కోవటం కాదు, ఇద్దరు కలిసిపోయి గుండు సూది కొనాలన్నా ఇద్దరు కలిసిపోయి ఆ గుండు సూది కోటికి వెళ్ళి కొనుక్కొని రావడం. అంత చిన్నది కూడా ప్రజలు గమనిస్తూ మన మీద అసూయపడుతుంటారు. అంత గొప్ప దాంపత్య జీవితాన్ని ఈ నెలలో వీళ్ళు గడుపుతారు.
ఇక సొంత ఇంటికి ఎలా నెరవేరే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
సొంత ఇంటి కలకు వీళ్ళు ప్లాన్లు వేసుకుంటారు. కొంత డిసప్పాయింట్ కనపడుతూ ఉంటుంది. అంటే మొత్తం అన్నీ రెడీ చేసుకుంటే ఆర్థిక పరంగా మనం తట్టుకోగలుగుతామో లేదో, ఇప్పుడు ఉన్న డబ్బులు పెడితే తర్వాత మన పరిస్థితి ఏంటో, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కొంత కనపడుతూ ఉంది. అయినా సరే తర్వాత కాస్త ఆలోచించడం, అంటే నెగిటివ్గా ఆలోచించడం కాస్త పక్కకు పెట్టి వీళ్ళు ముందడుగేసినట్లయితే తప్పకుండా బాగుంటుంది. సొంత ఇల్లు కల ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు వాళ్ళకి?
ఆరోగ్యం అసలు బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు రాశుల్లాగా అకాల భోజనం ఉండదు వీళ్ళకి. అట్లా లేకుండా చక్కటి ఆరోగ్యాన్ని టైంకి తినడం, అది కూడా మృష్టాన్న భోజనం, అంటే వీళ్ళకి ఏది ఇష్టమో అది బాగా తినగలుగుతూ ఉంటారు ఈ నెలలో వీళ్ళు.
ఇక వ్యాపారాల పరంగా ఎలాంటి వ్యాపారాలు బాగా లాభదాయకం అంటారు?
వీళ్ళు వ్యాపార పరంగా లెక్క వేసుకుంటే శనగల వ్యాపారం ఒకటి బాగా చేసుకోవచ్చు. అంతేకాకుండా వీరు బట్టల షాప్ కనుక పెట్టగలిగితే చీరలు అమ్ముకోవటము, లేదు రెడీమేడ్ డ్రెస్సులు అమ్మటం, ఇటువంటి వీళ్ళకి కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఇనుము అయినా పర్వాలేదు, ఇనుప వ్యాపారం చేయాలి అనుకున్నా బాగానే ఉంటుంది.
ఇక నిరుద్యోగులకి ఏదైనా శుభవార్త ఉందా గురుగారు?
నిరుద్యోగులకి అందింది అందినట్లుగా వీరు తీసుకొని భగవత్ ప్రసాదంగా ఇది వచ్చింది అని చెప్పి సంతృప్తి పొందాలి. చిన్నదే వచ్చింది కదా, నేను MBA చేశాను, నాకు మంచి మంచి పోస్ట్ వస్తుంది అనుకున్నాను అని అనుకోకుండా ఏదో ఒకటి వచ్చింది, అసలు ఇప్పటివరకు మనకేం లేదు అని అలా మన మనస్సుని మనమే సరిచెప్పుకుంటూ ఆ వచ్చిన దాంట్లోకి వెళ్ళి జీవితాన్ని ఆనందంగా గడపాలి.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మరి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు ఈ రాశి వాళ్ళు?
ఈ రాశి వారు మంచి మంచి ఫలితాలు పొందాలి అంటే శుక్రుణ్ణి బాగా ఆరాధించాలి. శుక్రుణ్ణి బాగా ఆరాధించడం వల్ల ఏంటంటే జనాకర్షణ వీళ్ళకు ఆల్రెడీ ఉంది, దాన్ని ఆయన కాపాడుతూ ఉంటాడు. శుక్రుణ్ణి ఆరాధించడం వల్ల ఇంకా ఎక్కువగా జనాకర్షణ కలిగి వీళ్ళు చేరే ఉద్యోగంలో కావచ్చు, చదువు కొద్దిగా పెద్ద చదువు చదవాలి అనుకున్నా కావచ్చు, ఆ పిల్లవాడు గతంలో మంచిగానే చదివాడట, మంచిగానే ఉన్నాడట, డిసిప్లిన్ వాడట అని చెప్పేసి పేరుతోటి వాళ్ళ ఆ కాలేజీల్లోకి చేర్చుకోవడము చేయడము. ఇప్పుడు కాలేజీ అనగానే మనకు ఎంతసేపు డబ్బులు అనే ఆలోచిస్తాం, వ్యాపారం అయిపోయింది విద్య అంటాం. కానీ ఇలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పేరు పోవద్దు కదా, ఒక పేరున్న దాంట్లోకి చేరుతున్నాము, వాడు ఎట్లాంటి వాడో తెలుసుకోకుండా 1,00,000 రూపాయలు ఇచ్చాడు, 2 లక్షలు ఇస్తున్నాడు అని చెప్పేసి మనం చేర్చుకుంటే వాళ్ళ వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా, వాళ్ళ మొత్తం పేరు ఇప్పటిదాకా వాళ్ళు కాపాడుకున్న పేరు పోతుంది. కానీ వీళ్ళ విషయంలో ఈ శుక్రుణ్ణి కనుక చేస్తే అటువంటి మచ్చ ఏదైనా కొద్ది గొప్ప ఉన్నా అది కాస్త సమసిపోయి చేర్చుకొని ఆ విద్యలో రాణింపు ఉంటుంది. మనకి మే నెల అంటేనే వైశాఖ మాసంతో కూడుకొని వస్తుంది. వైశాఖ మాసంలో నారసింహస్వామి వారి ఆరాధన ప్రాముఖ్యత వహించి ఉంది. కాబట్టి అన్ని రాశుల వారు కూడాను ఈ మే నెలలో విష్ణుమూర్తి ఆరాధన, మనకి శత్రు సంహరణ బాగా కావాలి, దానికోసం నారసింహస్వామి ఆరాధన చేస్తూనే విష్ణువుకు సంబంధించి ఈ నెల మొత్తం కూడా ఆరాధన బాగా చేసినట్లయితే మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా మే నెలలో చేయాల్సిన దానాలు అంటే వైశాఖ మాసంలో మన శాస్త్రం కొన్ని దానాలు చేయమని చెప్పింది. అంటే వస్త్రదానము, నీటి దానము, నీళ్లు కూడా వైశాఖ మాసంలో దాహార్తి తీరుస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి దానము, అంతేకాకుండా ఛత్రదానము, చెప్పులు దానము, ఇటువంటివన్నీ కూడా పాదుక దానం అంటారు. ఇటువంటి దానాలు కొన్ని చెప్పబడి ఉన్నాయి. వాటిని కనుక తెలుసుకొని చేసినట్లయితే తప్పకుండా అన్ని రాశుల వారికి ఈ దాన ఫలితం మనకి అంది వాటి నుంచి కాస్త మనం ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాశుల వారు కూడాను ఈ నెలలో దానాలు చేస్తూ విష్ణుమూర్తి ఆరాధన బాగా చేసినట్లయితే విష్ణువు ప్రీతిగా మనం ఏది చేసినా సరే మన యొక్క కష్టాన్ని ఆయన తీసివేసి, మన శత్రువుల్ని ఆయన తీసివేసి, మనల్ని పెడదోవ పట్టకుండా మనకి కూడా స్వామివారి యొక్క అండదండలు ఉండి చక్కగా మన ఈ మే నెలలో వచ్చేటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను బయటపడటానికి విష్ణు ఆరాధన ఎంతైనా మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోండి. మేము మీ జాతక ఫలితాలను బట్టి మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా, దాంట్లో మన జన్మకుండలు ఎలా ఉంది ఏంటి చూసి దానికి ఏమైనా పరిహారాలు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి వేద పండితులను ఎవరినైనా సంప్రదించినా లేదు మమ్మల్ని సంప్రదించినా సరే దానికి చక్కటి పరిష్కారాలు చూసి పరిష్కారం చేసి మీకు మంచి ఫలితాన్ని అందివ్వచ్చు. కాబట్టి ఆ విధంగా చేసుకొని అందరూ కూడా శుభంగా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను.